Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను పూజా సమయంలో గంట ఎందుకు మోగిస్తారు, దాని వెనక గల శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యం గురించి తెలియపరుస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పూర్వీకులు ఏదైనా ఆచారం లేదా పూజా విధానాన్ని రూపొందించినప్పుడు దానికి వెనక ఒక లోతైన అర్థం, శాస్త్రీయ కారణం ఉండేది. అందులో భాగంగా పూజా సమయంలో గంట మోగించడం ఒక ముఖ్యమైన ఆచారం. మనందరికీ తెలిసినట్లుగా పూజ మొదలు పెట్టే ముందు గంట మోగిస్తారు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఆ గంట మోగించడం ఎందుకు చేస్తామో? అది దేవుడికి తెలియజేయడానికా లేక మన కోసమా? ముందుగా ఆధ్యాత్మిక కోణంలో చూద్దాం. హిందూ శాస్త్రాల ప్రకారం పూజ సమయంలో గంట మోగించడం అనేది దివ్య శక్తులను ఆహ్వానించడం కోసం. గంట ధ్వని వినపడగానే దైవశక్తులు ఆ ప్రదేశంలో సానుకూలతను ప్రసరిస్తాయని చెబుతారు. ఇక ప్రతికూల శక్తులు, చెడు ఆలోచనలు, దుష్ఫల శక్తులు ఆ శబ్దాన్ని తట్టుకోలేవు. అవి స్వయంగా ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్తాయి. ఇప్పుడు దీనిని శాస్త్రీయంగా అర్థం చేసుకుందాం. గంట మోగించినప్పుడు అది సుమారు రెండు నుంచి మూడు సెకండ్ల వరకు ఒక శ్రావ్య తరంగం ఉత్పత్తి చేస్తుంది. ఆ ధ్వని తరంగం మన చెవుల్లో నుంచి మెదడులోకి వెళ్ళి అలర్ట్ స్టేట్లో ఉంచుతుంది. అంటే మన మనసు పూజ మీద, దైవ చింతన మీద కేంద్రీకృతమవుతుందన్నమాట. అంతేకాకుండా ఆ శబ్దం ఓం అనే నాదానికి దగ్గరగా ఉంటుంది. ఓం ధ్వనిని యోగులు, సన్యాసులు ధ్యానం సమయంలో జపిస్తారు. ఎందుకంటే అది మన శరీరంలోని అన్ని చక్రాలను సమతుల్యం చేస్తుంది. గంట శబ్దం కూడా అదే తరంగ దైర్ఘ్యం కలిగి ఉంటుంది. దాంతో మన మైండ్, బాడీ, సౌండ్ మూడు కూడా ఒకే లైన్లో సెట్ అవుతాయి. మరొక ఆసక్తికర విషయం ఏమిటంటే, గంటలో సాధారణంగా పంచలోహాలు ఉపయోగిస్తారు. అంటే బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం వంటి లోహాల మిశ్రమం అన్నమాట. ఈ లోహాలు మోగినప్పుడు ఉత్పత్తి అయ్యే నాదం మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది. మన శరీరంలో కూడా ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అంటే గంట మోగించడం అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది మన శరీరానికి, మనసుకు, వాతావరణానికి ఒక వైబ్రేషన్ థెరపీ లాంటిది. దాంతో మన మనసు ప్రశాంతంగా మారుతుంది, మన దృష్టి దేవుని మీద కేంద్రీకృతమవుతుంది. అందుకే పూజా సమయంలో ఘంటానాదం వినిపించగానే దేవతలు సంతోషిస్తారు. అదే సమయంలో మన మనసులో ఉన్న అన్ని కలతలు, భయాలు కూడా కరిగిపోతాయి అని శాస్త్రాలు చెబుతాయి. మరి ఈ రోజు నుంచే మీరు పూజ చేసే సమయంలో ఆ గంట మోగించే శబ్దాన్ని కేవలం ఒక ఆచారం కాదు, ఒక దివ్యనాదం అని భావించి వినండి.
మీరు గమనిస్తారు, ఆ శబ్దం మీ ఆలోచనలను ప్రశాంతంగా, పవిత్రంగా మార్చేస్తుంది. చివరగా చెప్పాలంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దేవుని ఆచారాల వెనుక ఉన్న రహస్యాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. Thank you.